ఈ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం 32వ రోజుతో ముగింపు నిర్వహించామని ఆయన తెలిపారు, బుధవారం శ్రీ వాగు వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఈ రోజుతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగిసిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి ఈ రోజుతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగింపు అయిందని తెలిపారు, అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఆయన అన్నారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాతలు మానేపల్లి వెంకటేశ్వరరావు, నాగలక్ష్మి ఇచ్చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా ఉపవస్తవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదారం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు శివస్వాములు భవానీలకి ఈ రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి వారి నందు శ్రీ హరియప్ప సేవా సమితి గురు సందర్భంగా ఈ రోజు అన్నదాతలు మీ ఇంటి పేరు మానేపల్లి వెంకటేష్ గారు, ధర్మపత్ని నాగలక్ష్మి దంపతుల చేత భవ్యశ్రీ లక్ష్మణ్ సాయి చరణ్, మీ గోత్రం, మీ ఇంటి పేరు కుందేరి, మీ పేరు కుందేరి ఆనంద్ కుమారు దుర్గా ప్రసాద్, ఈ యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు అయ్యప్పకి శివస్వామి భవానికి కనకం కనక చేస్తున్నారండి, ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో సిరి సంపదలు భోగభాగ్యాలతో ఉండాలని, అలాగే అయ్యప్ప స్వామి కృపాకటాక్షాలు అవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి స్వామి స్వామి. అయ్యా, ఈ సంవత్సరానికి ఇది ఆఖరి రోజు అండి భోజనాలు పెట్టడం. ఆ రోజు కూడా ఈ స్వామిగా పుణ్యం తీరిక కలగాలని కోరుకుంటూ స్వామి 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 దాన ప్రభువే, దాన ప్రభువే, దాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.